Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఉందండి. మహింద్రా XUV 500 W11 variant అండి. డీజిల్ వర్షన్, Manual transmission vehicle, 2016 6వ నెల బండి, టాప్ ఎండ్ మోడల్ అండి, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ సర్వీస్ రికార్డ్ కూడా ఉందండి. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మీ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఐదుకి ఐదు టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా ఒక 50 to 60% tyre position అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి.
చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్ మీద డేట్ కూడా చూసుకోవచ్చండి. 2016 5 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 5 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 6 నెలల రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుందండి. ఇంజన్ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుంది. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి వెహికల్కి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. అలాయ్ వీల్స్ కూడా. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కూడా ఎక్కడన్నా కానీ మహీంద్రా షోరూంలో సర్వీస్ హిస్టరీ చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ బటన్ సిస్టమ్ అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. లోపల seat covers company fit leather seat covers అయితే వస్తాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 58,500 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. Auto climate control AC, start button అయితే అవైలబుల్గా ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే Manual గేర్స్ అయితే ఉన్నాయండి.
రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. కంపెనీ పెట్టే రివర్స్ కెమెరా వస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్, కో డ్రైవర్ సైడ్, పిల్లర్స్లో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో, సీట్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. హై ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి మీరు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ ఏసీ కూడా చూసుకోవచ్చు. పిల్లర్స్ అయితే వస్తుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది వెహికల్. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే 60% వరకు టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. మహింద్రా XUV 500 W11 అండి. Top end model, diesel version, manual transmission vehicle అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ, డిక్కీకి కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. జాక్ జాక్ పానా కూడా అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. ఇది టోటల్ వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అండి, లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ప్లస్ టైర్ల మీద డేట్ కూడా చూసుకోవచ్చండి మీరు. 2018 వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. టైర్ల మీద డేట్లు కూడా చూసుకోవచ్చు. సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎయిర్ బ్యాగ్స్ అయితే సీట్లలో వస్తాయండి దీనికి. చూసుకోవచ్చండి. ప్రతి సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ కూడా రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. టైర్ మీద డేట్ కూడా చూసుకోవచ్చండి. భయ్యా బైక్ नहीं थोड़ा कटो, थोड़ा आगे आ जाना బైక్.
ఓకే అండి, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మహింద్రా XUV 500 W11 variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant అండి. 2018 6 నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి. వెహికల్ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే అన్ని టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ ఉన్నాయండి. అవి కూడా 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ప్లస్ ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్ నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.